ఈరోజు తెలుగుదేశం పార్టీ పత్రికల్లో ఒక వార్త ప్రచురితమైన తర్వాత అదే వార్తనే చాలా గ్రూపులలో అటు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఆ వార్తను బేస్ చేసుకొని మిగిలిన మీడియా సంస్థలు కూడా కథనాలు ప్రసారం చేసుకుంటూ వస్తూ ఉన్నాయి. ఆ వార్త ఏంటి అంటే, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గుడివాడ, గన్నవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలుగా ఉన్న కొడాలి నాని గారిని, వల్లభనేని వంశీ గారిని పిలిపించి మీరు పార్టీలో ఉంటారా లేకపోతే ఉండరా, వేరే వాళ్ళను చూసుకోవాలా అని చెప్పి ఖరాఖండిగా నిలదీశారు అని, వాళ్ళ మీద సీరియస్ అయ్యారు అని చెప్పి ఈ వార్తల ప్రధానమైనటువంటి సారాంశం. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గరగా చూసిన వాళ్ళు, దగ్గరగా మాట్లాడిన వాళ్ళు జగన్ గారు ఇంత కఠినంగా మాట్లాడరు అని చెప్పి చాలాసార్లు చెబుతూ ఉంటారు. సరే, ఇప్పుడు ఈ వార్త వెనక నిజముందా అని అంటే వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట నిజమే, బట్ సీరియస్ అయ్యారు అన్నది కరెక్ట్ కాదు అన్నది వైసీపీ వైపు నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సింది ఏంటి, ఒక కొడాలి నాని గారిని, వల్లభనేని వంశీ గారిని వీళ్ళను వీళ్ళిద్దరినే పిలిపించడం కాదు. అండ్ ఇంకొక డబల్ ఇన్వర్టెడ్ కామర్స్లో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, వల్లభనేని వంశీ గారిని పిలిపించలేదు, కొడాలి నాని గారితో పాటు మరికొంతమందిని రాష్ట్రంలో పిలిచారు. ఎవరెవరిని? మొన్న లిక్కర్ రిలేటెడ్, మద్యం రిలేటెడ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు వైసీపీ పిలిపించింది. మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ను వ్యతిరేకించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించారు. ఈ కార్యక్రమాల్లో ఎవరైతే కాసింత బలహీనంగా అనిపించారో, లేకుంటే ఈ కార్యక్రమాల్లో ఎవరైతే పార్టిసిపేట్ చేయలేకుండా పోయారో వాళ్ళందరినీ దాదాపు ఇరవై మందినో ఇరవై ఒక్క మందినో జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. ఈ లిస్టులో వల్లభనేని వంశీ గారు లేరు. కొడాలి నాని గారు వెళ్తూ ఉంటే సో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిసి వద్దామని చెప్పి కనిపిద్దామని కొడాలి నాని గారితో కలిసి వల్లభనేని వంశీ గారు వెళ్ళారు. అసలు ఈ లిస్టులో ఆయన లేనే లేరు. ఆ లిస్టులోనే లేని వ్యక్తిని పిలిపించి జగన్ గారు సీరియస్ అయ్యారు, జగన్ గారు తిట్టారు అని చెప్పి ఈ విధమైన ప్రచారం. సో ఒక్కొక్కరిని ఎందుకు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేకపోయారు, ఎందుకు మీ నియోజకవర్గంలో ఈ కార్యక్రమంలో మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇన్వాల్వ్ కాలేకపోతున్నారు అని చెప్పి ఏ పార్టీ వాళ్ళని అడుగుతారు. అట్లా అడగడం వాళ్ళు వాళ్ళ కారణాలు చెప్పినప్పుడు కొడాలి నాని గారి కారణం ఏంటి, తనకు ఆరోగ్యం బాగోలేదు, సో రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు, తను మెడిసిన్ వాడుతూ ఉన్నారు, సో తను కోలుకోవాలి అంటే పూర్తిగా కొంతవరకైనా టైం పడుతుంది. సో కొడాలి నాని గారికి ఆరోగ్యం బాగోలేదన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా?
తెలుసు. మరి తెలిసిన తర్వాత సీరియస్ అవుతారా? ఆరోగ్యం బాగాలేకుండా పో అని చెప్తారు, అట్లా కాదు కదా. సో ఆరోగ్యం ఇప్పుడు కనుక కొంచెం కొంచెం కుదుట పడుతూ ఉంటే నీవు ఆ జనాల్లో తోసుకొని పోకున్నా కూడా కనీసం వెళ్ళి ఒక కార్యక్రమానికి పిలిపించినప్పుడు అక్కడికి వెళ్ళి నిలబడితే కలెక్టర్ ఆఫీస్ దగ్గర, ఆర్డీఓ ఆఫీస్ దగ్గర, సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా వచ్చి నీ వెనక నిలబడతారు అన్నది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్. సరే అని చెప్పి ఇంకో నెల రోజుల రెస్ట్ తీసుకుంటే మరింతగా కోలుకుంటాం. జనవరి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపించే కార్యక్రమాల్లో యాక్టివిటీస్లో మెల్లగా పాల్గొనడం స్టార్ట్ అవుతాము అని చెప్పి కొడాలి నాని గారు కూడా మాట్లాడి వచ్చినట్లుగా అయితే సమాచారం. ఇంతే, మామూలుగా ఒక పార్టీ అధ్యక్షుడికి ఆ పార్టీ నాయకులకు మధ్య క్యాజువల్గా జరిగే సంభాషణను కూడా స్పెసిఫిక్గా వీళ్ళిద్దరినే పిలిపించినట్లు, జగన్ గారు సీరియస్ అయినట్లు, మరి ఇటువంటి ప్రాపగండా జనంలోకి తీసుకెళ్ళి జగన్ వ్యతిరేక మీడియా అనబడే ఈ పిఆర్ కన్సల్టెంట్లు ఏం ఫలితాన్ని ఆశిస్తున్నారో తెలియడం లేదు.